హైదరాబాద్ కుషాయిగూడ కృష్ణానగర్ భారతి విద్యానికేతన్ స్కూల్లో వసంత పంచమి సంబరాలు ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ 4వ డివిజన్లో నిర్వహించిన ఈ ఉత్సవాలకు విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా హాజరయ్యారు. విద్యార్థుల ప్రతిభను వెలికితీయటానికి భారతదేశ చరిత్రను పూర్తిగా అర్థం చేసుకోవాలన్నారు. మహాభారతం, రామాయణం నుండి మొదలు పెడితే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే వరకు దేశం ఎన్నో రంగాల్లో అభివృద్ధిని సాధించిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేటర్ జె ప్రభుదాస్, మాజీ కార్పొరేటర్ గుండారం శ్రీనివాసరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. 3 రోజుల పాటు నిర్వహించిన లీడ్ కాన్ఫరెన్స్లో చరిత్రలోని ఆయా వేషధారణలతో విద్యార్థులను తయారు చేసి ప్రదర్శించారు.
In small quantities called grams and milligrams. This shows very taste of food. Support our local farmers. Thank you.
నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్. నేను వైఫ్ తోటి వచ్చాను. మా ఇద్దరు పిల్లలు ఇక్కడ భారతీ విద్యానికేతన్ స్కూల్లో చదువుతున్నారు. ఈ స్కూల్ మౌలాలి హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉందండి. మాకు ఈ స్కూల్ అనేది ఒక బ్లెస్సింగ్ మాకు. ఈ కార్పొరేట్ స్కూల్స్ అనే వాటికి ఒక చెక్మేట్ పెట్టడానికి ఇందులో ప్రిన్సిపల్ కానివ్వండి, మేడం, టీచర్స్ అందరూ కూడా అంత కోఆపరేటివ్గా ఉంటారు. పిల్లలతో ఎంత బాగా ఉంటారు. చాలా అంటే ఎక్స్ప్లెయిన్ చేసే విధాలు కానివ్వండి, ఇలాంటి క్రియేటివ్ యాక్టివిటీస్ పర్టికులర్గా ఈ రోజు అనే కాదు, వసంత పంచమి అనేది చాలా ఆస్పిషియస్గా ట్రీట్ చేస్తారు మేడము. ఆ వసంత పంచమి రోజు పిల్లల క్రియేటివిటీని పెంచడానికని ఈ 3 డేస్ ప్రోగ్రామ్ పెట్టారు ఇక్కడ. సో పిల్లలు చూసాం మేము ఇంట్లో కూడా, వాళ్ళు ఎంత బాగా ప్రిపేర్ అవుతున్నారు అని. ఒక అంటే నార్మల్గా మనము ఎంసెట్ ఎగ్జామ్స్కి వాటికి ప్రిపేర్ అవుతాం కదండి, ఆ సీరియస్నెస్ చూపించి ఇక్కడ ప్రిపరేషన్ అనేది జరిగింది. సో అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ప్రతి ఒక్క క్లాస్లో వెళ్ళి చూసాను నేను, చిన్న పిల్లల దగ్గర నుండి హయ్యర్ సెక్షన్ వరకు. అండ్ కాంబినేషన్లో పిల్లల కాంబినేషన్ 7th, 8th, 9th, 10th ఇట్లా ఉండి అందరూ కలిసికట్టుగా, ఒక ఎగ్జాంపుల్ ఒక క్లాస్లో వెళ్తే అందరు కలిసి లేచి ఒక విష్ చేయడం అంటే ప్రాపర్గా వాళ్ళకి ఇప్పుడుండే మర్యాద, రెస్పెక్ట్ అనేది. అంటే స్టడీస్ ఒకటే కాదు ఇంపార్టెంట్, డే టు డే యాక్టివిటీస్లో వాళ్ళ లైఫ్ని లీడ్ చేయాలి అని అంటే వాళ్ళకి కావాల్సిన యాక్టివిటీస్ ఏముంటాయి అనే విషయాలన్నీ స్కూల్ దగ్గర నుండి వాళ్ళకి నేర్పించడం జరుగుతుందండి. So we are very blessed to have Vani madam as principal and all the staff members ఇక్కడ. అంటే they give in and out అనమాట. అంటే పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండడానికి they extend hours, they give lot of time to encourage students అండి. సో ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి కూడా చాలా పెరుగుతూ ఉంటాయి పిల్లలకి. స్టేజ్ ఫియర్ అనేది పోతుంది పర్టికులర్గా, అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి చాలా. So we are very happy and God bless Bharati Vidyanikethan school and team, and we are expecting lot of laurels from this school, and I'm sure they'll reach heights and top, top heights, top notch. Thank you very much.